హలో అందరికీ, దీపావళి పండుగ వచ్చేసింది. మరి మూలకున్న లైట్లన్నీ తీసి మన ఇంటి పైన వేసుకోవాలి కదా. మా సైడ్ ఆల్రెడీ అందరూ వేసేసుకున్నారు, నేనే లేటు. మనం ఎప్పుడు లేటే గానీ ఇంతకీ మీరు వేసుకున్నారా లేదా ఇలా లైట్ సెట్టింగ్ అంతాను? చూడడానికి ఇన్ని ఇన్ని లైట్లు కనిపిస్తున్నాయి కానీ అసలు అవన్నీ వర్క్ అవుతలేయండి బాబు. కొన్ని పక్కకు పడేసా. అదేంటో ఇయర్ ఇయర్ కి కొన్ని ఫెయిల్ అవుతూనే ఉంటాయి, కొన్ని కొనుకొస్తూనే ఉంటాం. ఇదంతా సెట్టింగ్ చేసింది అసలు నిజానికి మా ఆయన, బట్ నేనేదో చేసినట్టుగా బిల్డప్ అయితే చూపిస్తున్నా మీకు. ఇక్కడ చూపిస్తున్న దాన్ని బట్టి నేనేదో ఇల్లు మొత్తం లైట్లతోటి నింపేశాను అనుకుంటారేమో, బట్ అసలు ఏమి కాదండి. జస్ట్ ముందు మాత్రమే పెట్టేసా మా దగ్గర ఉన్న కొన్ని లైట్లతో. చెప్పాను కదా కొన్ని లైట్లు అయితే ఫెయిల్ అయిపోయినాయి, ఉన్న లైట్లతోటి కొంచెం ముందుగా మాత్రం సెట్ చేసుకున్నాం ఇంటి ముందు. ఎంతైనా ఈ లైట్స్ పెట్టిన తర్వాత అసలు ఆ వైబ్స్ వేరే, అసలు ఎంత బాగా అనిపించిందో ఈ లైట్ సెట్టింగ్ అంతా చేసుకున్న తర్వాత. మేము పెట్టుకుంది అసలు కొన్ని లైట్సే, ఆ కొన్ని లైట్లకైనా కూడా చూడండి నేను ఎంత మురిసిపోతున్నాను. నాకు ఏదైనా డెకరేషన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం, బట్ మనకు అసలు టైం కుదరట్లేదు. ఇంకా అందులోనూ ఇప్పుడు దీపావళి పండగ అయితే బట్టలు కుట్టివ్వాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే ఈ రోజు ఎట్లాగైనా సరే కంప్లీట్ చేసేయాలి, ఎందుకంటే ఇంకా పండుగ రేపే కదా. అసలు అయితే దసరా పండగకి చాలా మందికి నో చెప్పాల్సి వస్తుంది, అంటే ఈ దివాళీకి కూడా నో చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది టైంకు తీసుకొచ్చి కుట్టివ్వమంటున్నారు. అసలు మొహమాటానికి పోయి కూడా తీసుకుంటున్నా, బట్ అసలు నాకు అసలు రెస్ట్ దొరకట్లేదు. లేదంటే ఇంటిని ఇంకా బాగా అలంకరించుకునేదాన్ని. సరేలేండి, ఇవన్నీ నాకు ఎప్పుడూ ఉండేటివే. లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా పండుగ 2 రోజులు అంటున్నారు. ఇంకా దీపాలు మంగళవారం దాకా వెలిగించుకోవడమే ఇంకా. కానీ మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, అదేంటంటే హ్యాపీ దివాళీ.